వ్యతిరేక విధానాలపై
పోరాడదాం, పోరాడదాం. ఈ నెల 16న జరిగే
జయప్రదం చేయండి 16న జరిగే సమ్మెను. జయప్రదం చేయండి 16న జరిగే దేశవ్యాప్త సమ్మెను. వర్ధిల్లాలి కార్మిక సంఘాల ఐక్యత.
వ్యతిరేక విధానంలో భాగమైనటువంటి మతాన్ని నమ్ముకుంది బీజేపీ. హిందూ మతాన్ని పోషిస్తుంది. హిందూ మతం అనేది ఎవరి నమ్మకాలు వారికి ఉంటాయి. మతం అనేది వ్యక్తిగతం. అధికారంలోకి కేంద్ర బీజేపీ ప్రభుత్వం 10 సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి సందర్భంలో దేశంలో ఉన్నటువంటి ప్రజలు, రైతులు, కూలీలు, కార్మికులు మొత్తంగా రెక్కల మీద ఆధారపడి జీవిస్తున్నటువంటి శ్రామిక ప్రజలు ఎవరైతే ఉన్నారో 100కి 80% పైగా ఉన్నటువంటి ఈ దేశంలో ఉన్నటువంటి అశేష ప్రజానీకమైనటువంటి ఆ అశేష ప్రజానీకంలో భాగమైనటువంటి కార్మిక వర్గం, రైతాంగం ఈరోజు ఈ 10 ఏళ్ల కాలంలో మోడీ అనుసరించినటువంటి విధానాలు ఎలా ఉన్నాయి, ఎవరికి అనుకూలంగా ఈ 10 ఏళ్ల పాలన ఉపయోగపడ్డదనేది మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ దేశం వెలిగిపోతుంది, ఈ దేశం వెలిగిపోతుంది, మంచి రోజులు రాబోతున్నాయి. Atmanirbhar Bharat, make in India అనేక ఆకర్షణీయమైనటువంటి నినాదాలు ఇచ్చినప్పటికీ ఈ దేశంలో పైస మందము కూడా అభివృద్ధి కాలేదనేది మనం అర్థం చేసుకోవాలి. ఈ దేశానికి యువత ప్రధాన భాగం. యువతలో భాగమైనటువంటి నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో ఈ నిరుద్యోగ సమస్యను పరిష్కరించడానికి మేము కనుక అధికారంలోకి వస్తే ఏటా 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తానని మోడీ వాగ్దానం చేశాడు. 100 రోజులలో ధరలు దిగిపోతాయి, దించేస్తానని హామీ ఇచ్చాడు. రైతులకు, కూలీలకు, అన్ని వర్గాల ప్రజలకు అనుకూలమైనటువంటి పాలనను అందిస్తానని సెలవిచ్చాడు. ప్రధానంగా 2014లో యూపీఏ మన్మోహన్ సింగ్ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నటువంటి సమయంలో మొత్తము మన్మోహన్ సింగ్ ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ దేశాన్ని తిరోగమనంలోకి తీసుకుపోతుంది, అంధకారంలోకి నెట్టివేస్తుంది, విదేశీ విధానాన్ని అమలు చేస్తుంది. కాబట్టి ఈ విధానాలకు వ్యతిరేకంగా బీజేపీ పోరాడుతుంది. ఒక్కసారి బీజేపీకి అధికారంలోకి తీసుకురండి అని ప్రాధేయపడ్డాడు మోడీ. నిజమే, బీజేపీ కనుక అధికారంలోకి వస్తే ప్రజల బతుకులు బాగుపడతాయేమో, ఈ దేశం అభివృద్ధి చెందుద్దేమో అని ప్రజలు ఆశపడి నమ్మి బీజేపీకి అధికారం ఇచ్చారు. రెండుసార్లు అధికారంలోకి వచ్చారు. కానీ ఈ వచ్చిన ఈ 10 సంవత్సరాల కాలం అనేది ఒక విడ్డూరమైనటువంటి, దుర్మార్గమైనటువంటి, మొత్తము రైతు కూలీలను, కార్మిక వర్గాన్ని, కష్టజీవులను అందరినీ వదిలేసినటువంటి నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం మొత్తంగా ఈనాడు దేశంలో పిడికడి మందిగా ఉన్నటువంటి పెట్టుబడిదారులు కావచ్చు, బడా కార్పొరేట్ శక్తులు కావచ్చు, ఈ దేశాన్ని శాసిస్తున్నటువంటి, ఈ దేశాన్ని రిమోట్ కంట్రోల్ లాగా చేతిలో ఉంచుకొని నడిపిస్తున్నటువంటి సామ్రాజ్యవాదులు కావచ్చు, వీళ్ళందరికీ కీలుబొమ్మగా ఊడిగం చేస్తూ సేవ చేస్తున్నటువంటి నరేంద్ర మోడీ మొత్తంగా ఈనాడు ఈ దేశ ప్రజలను వదిలేశాడు, పట్టించుకోవట్లేదు. మొత్తంగా ఈనాడు బీజేపీకి ప్రధానమైనటువంటి ఎజెండా ప్రజల ఎజెండా కాదు, కార్మికుల ఎజెండా కాదు. మతాలను ముందు పెట్టి మత ప్రాతిపాదిక మీద పాలన కొనసాగించడం అంటే మనం చెప్పుకుంటున్నటువంటి లౌకిక ప్రజాతంత్ర సామ్యవాద విధానాలకు పూర్తి విరుద్ధం అనేది కూడా మనం అర్థం చేసుకోవాలి. అందుకే నరేంద్ర మోడీ పాలన అనేది ఒక ప్రమాదకరమైనటువంటి ఫాసిజంలోకి పోతుంది. ప్రజలందరినీ మొత్తంగా ఈనాడు ఒక ప్రజా వ్యతిరేక విధానాలను అనుసరిస్తున్నటువంటి నరేంద్ర మోడీ ధరలను దించకపోగా, నిరుద్యోగాన్ని పరిష్కరించకపోగా, రైతాంగ సమస్యల్ని పరిష్కరించకపోగా, మొత్తంగా ఈనాడు దేశ కార్మిక వర్గం, ప్రజలు, రైతులు, కూలీలు కష్టించి రక్తాన్ని చెమటగా మార్చి పోషించి పెంచుకున్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థలు ఏవైతే ఉన్నాయో ఇవన్నింటినీ కూడా ఈనాడు ప్రైవేటు వాళ్లకు అమ్మజూపుతున్నాడు. మహారత్న కానీ, నవరత్న కానీ, మినీ రత్న కానీ ఇలాంటి ప్రభుత్వ రంగ సంస్థలు ఏవైతే ఉన్నాయో ఈ ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడా ఈనాడు కబ్జా అయిపోతున్నటువంటి పరిస్థితి ఉంది, దోపిడీకి గురవుతున్నటువంటి పరిస్థితి ఉంది.
మిత్రులు సమ్మె ప్రాధాన్యత విషయాలు చాలా చెప్పి ఉంటారు, నేనే కొంత లేట్ అయ్యాను. సరే, ఈ సమ్మె రేపు 16వ తారీఖున, ఈ నెల 16వ తారీఖున దేశవ్యాప్తంగా కార్మిక వర్గం, గ్రామీణ రైతాంగం, వ్యవసాయ కార్మికులు అంతా కూడా ఈ సమ్మెలో పాల్గొనబోతున్నారు. ఈ సమ్మె గత సమ్మెలకు ఈ సమ్మెకు చాలా ప్రాధాన్యత ఉంది. ఏం ప్రాధాన్యత అన్నప్పుడు రాబోయే 2 నెలల్లో పార్లమెంట్ ఎన్నికలు జరగబోతున్నాయి. అట్లాగే ఈ కాలంలోనే మతాన్ని రాజకీయాల్లో తీసుకొచ్చి రామాలయాన్ని, రాముణ్ణి పెద్ద ఎత్తున ప్రచారం చేసి మత విచ్ఛిన్నకర ధోరణులతో వ్యవహరిస్తున్నటువంటి మోడీ విధానాలు తీవ్రంగా ప్రజల మీద ఆ ప్రభావాన్ని చూపుతున్న తరుణంలో జరుగుతున్నటువంటి సమ్మె. అట్లాగే కార్పొరేట్లకి దేశ సంపదనంతా కూడా దోసిపెడుతున్న తరుణంలో జరుగుతున్నటువంటి సమ్మె. కార్మిక వర్గానికి చట్టాలే లేకుండా కట్టు బానిసలుగా ఏదైతే పాత రోజుల్లో ఉండాలో అలాంటి విధానాల్ని అవలంబిస్తూ కార్మిక చట్టాల్ని రద్దు చేసి కార్మిక వ్యతిరేక కోడ్స్ని తీసుకొచ్చి అమల్లోకి తీసుకొస్తున్న తరుణంలో జరుగుతున్నటువంటి సమ్మె. పేదలపైన, సామాన్యులపైన విపరీతమైన భారాలు, ధరలు పెంచి భారాలు మోపుతున్న సందర్భంలో జరుగుతున్నటువంటి సమ్మె. రైతు వ్యతిరేక చట్టాలు తీసుకొచ్చి దానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా ఉద్యమం జరిగినా కానీ ఆనాడు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయని తరుణంలో జరుగుతున్నటువంటి సమ్మె. కాబట్టి దీనికి చాలా ప్రాధాన్యత, గత సమ్మెల కంటే ఈ సమ్మెకి చాలా ప్రాధాన్యత ఉందనేది ముందు మనం గుర్తుంచుకోవాలి. మనం గతంలో 21 దేశవ్యాప్త సమ్మెలు చేశాం. కొన్ని సమ్మెలు జాయింట్గా, కొన్ని సమ్మెలు కొన్ని సంఘాలు కలిసి చేసినటువంటి సమ్మెలు, ఈ విధానాలు అమలవుతున్న దగ్గర నుండి చేసినటువంటి సమ్మెలు 21 జరిగాయి. కానీ గత సమ్మెలకు ఈ సమ్మెలకు ఆ ప్రత్యేకతలు ఉన్నాయనేది మనం గుర్తెరగాలి. ఈరోజు నిన్ననే బడ్జెట్ పెట్టారు. బడ్జెట్లో పెద్ద ఎత్తున కోతలు పెట్టారు. వాటిని కూడా మనం చూడాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే ఇది చాలా ప్రాధాన్యత కలిగినటువంటి సమ్మెగా మోడీ విధానాలకు వ్యతిరేకంగా కార్పొరేట్లు మతోన్మాద విధానాల్ని విస్తృతంగా ఎండగడుతూ ప్రజల్లో ప్రచారం చేస్తూ కార్మిక వర్గాన్ని సమ్మెలోకి దించాల్సినటువంటి బాధ్యత ఇక్కడ కూర్చున్న పెద్దలందరి మీద, కార్మిక వర్గం మీద ఉందనేది మనం గుర్తించాలి.
ఈ జిల్లా స్థాయి సదస్సు నిర్వహిస్తున్నాం. ఈ సదస్సు సందర్భంగా మనం మన విస్తృతమైన ప్రచారాన్ని మన సంఘం పరిధిలో ఉన్న కార్మికులకే కాకుండా సంఘం వెలుపల ఉండి అదేవిధంగా అసంఘటిత రంగంలో కావచ్చు, ఏ సంఘంలో లేని వాళ్ళకు కూడా ఈ యొక్క విధానాల్ని తెలియజేయడం కరపత్రాల ద్వారా, ప్రచారాల ద్వారా, అదేవిధంగా ఇవాళ మైక్ ప్రచారం ద్వారా నిర్వహించాలని చెప్పేసి ఈ సంఘాలు ఆ రకంగా నిర్ణయం చేయడం జరిగింది. అందులో భాగంగా ప్రధానంగా నాయకత్వ స్థాయిలో ఉన్నోళ్ళనే ఈ యొక్క మీటింగ్ పిలవడం జరిగింది, అన్ని కార్మిక సంఘాలు అనుకొని. కాబట్టి ఈ సదస్సు ద్వారా రేపు భవిష్యత్తులో మనం ఈ ప్రచారాన్ని మరింత ముందుకు తీసుకుపోవాలని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తూ, ఇప్పుడు ఈ సదస్సుకు ముఖ్య అతిథిగా విచ్చేసిన ఐఎఫ్టియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ సీతారామయ్య గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.